వాళ్ళతో జర జాగ్రత్తగా ఉండు, పెట్టుకోకు అంటూ వచ్చి రాగానే ఫ్రెండ్ అయిన పృథ్వీకి ఇవ్వాల్సిన హింట్స్ ఇచ్చేస్తూ వచ్చేసిన అఖిల్ సార్థక్. అసలు విషయానికి వస్తే ఈరోజు దేత్తడి హారిక, అఖిల్ సార్థక్ హౌస్ లోపలికి అడుగు పెట్టారు. వీళ్ళైతే టికెట్ టు ఫినాలి రేస్కి సంబంధించిన టాస్క్లు అయితే ఆడిపించేందుకు అలానే వాటి ప్రాసెస్ను చెప్పేందుకు రావడం జరిగింది. ఈ భాగంగానే అఖిల్ సార్థక్ అయితే ఇవ్వాల్సిన హింట్స్ అన్ని ఇచ్చేశాడు తన ఫ్రెండ్స్ అందరికీ. ఇక అఖిల్ సార్థక్ అయితే గౌతమ్ నిఖిల్తో పెట్టుకోకు, జర జాగ్రత్తగా ఉండు అంటూ ఇండైరెక్ట్గా హింట్ అవ్వడం జరిగింది. గౌతమ్ని పెట్టుకొని తనని హీరో చేస్తూ మీకు మీరు జీరో చేసుకుంటున్నారు అని, మీకే బొక్క తప్ప వాడికి గట్టిగా లాభం దొరుకుతుందనే విషయం అఖిల్ సార్థక్ ఎంతలా చెప్తున్నప్పటికీ పృథ్వీ మాత్రం తన ఈగో టైప్ మాటలు తప్పించి పెద్దగా బుర్రకి ఎక్కించుకునేటట్లు కనిపించట్లేదు. మరోవైపు విష్ణుప్రియ, ఏంటమ్మా నీ ఆట మీద కూడా ఫోకస్ చేయి, ఎందుకంటే శివాజీ వచ్చి నీకు టాప్ 1లో పెట్టాడు అంటే అది మామూలు విషయం కాదు, నువ్వు ఆ విషయాన్ని కూడా కాస్త బ్రెయిన్లో పెట్టుకో, బయట విషయాలు బయట చూసుకోవచ్చు, హౌస్లో టాస్క్ వరకు ఉండు అంటూ దేత్తడి హారిక అఖిల్ సార్థక్ కూడా మంచిగా బూస్టప్ అయితే విష్ణుప్రియకి ఇవ్వడం జరిగింది. కానీ విష్ణు ఏం చేయబోతుందో అనేది చూడాల్సి ఉంది.